హాయ్ అండి, welcome to vaddisdairy. ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? నేను ఈరోజు semiyaupma చేస్తున్నానండి. అది చాలా పొడి పొడిగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అది ఎలా రెడీ చేయాలో చూసేద్దామా? ముందు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టానండి. కడాయి పెట్టిన తర్వాత కడాయి హీట్ అయిన తర్వాత ఇందులో ఒక్క స్పూను నెయ్యి వేసుకున్నాను. ఎందుకంటే సేమియా ఫ్రై చేయాలి. సేమియా ఫ్రై చేస్తేనే మనకి సేమియా అన్నది పొడి పొడిగా వస్తుంది. ఇది కంపల్సరీగా ఫ్రై చేయాలి. నార్మల్ సేమియా అయితే వేయకూడదు, వేస్తే అది మనకి మెత్తగా అయిపోతుంది. అందుకని నేను సేమియా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కకు పెట్టేసుకుని ఇందులో ఆల్రెడీ మనం నెయ్యి వేసి ఫ్రై చేసాం కాబట్టి మనకి ఆయిల్ అన్నది తక్కువ పడుతుందండి. కాబట్టి ఆయిల్ తక్కువగా వేసుకున్నాను. ఆయిల్ తక్కువ వేసుకుంటేనే మనం semiyaupma అన్నది తినగలము. ఎందుకంటే ఆల్రెడీ మనకి సేమియాలో నెయ్యి వేసి ఫ్రై చేసాం కాబట్టి అందులో మనకి నెయ్యి ఉంటుంది కాబట్టి జస్ట్ ఇది వెజిటేబుల్స్ ఫ్రై అవ్వడానికి, తాలింపు సరుకులు ఫ్రై అవ్వడానికి కొద్దిగా అయితే వేసాను. వేసి అందులో పచ్చిశనగపప్పు, ఆవాలు, పల్లీలు అయితే వేసానండి. వేసి ఇవి ఫ్రై అయిన తర్వాత ఆ తర్వాత జీడిపప్పు వేసాను. జీడిపప్పు కూడా లైట్గా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో టేస్ట్ వచ్చేది ఆనియన్ అలాగే క్యారెట్ అండి. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఆనియన్స్ అయితే కంపల్సరీగా వేసుకోవాలి సేమియా ఉప్మాలో. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా మనం ఉప్పు అయితే వేసుకున్నాను. నేనైతే సాల్ట్ వేసుకోలేదు, ఉప్పు అయితే వేసాను. ఉప్పు వేసి లైట్గా ఫ్రై అయినవ్వాలి. ఈ బాగా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత మనకి ఏదైతే కొలత తీసుకున్నామో దానికి ఒకదానికి రెండింతలు వేస్తాం కదా, సేమియా ఉప్మాకు మాత్రం ఒకదానికి ఒకటే వేయాలి. నేను ప్రక్కనే ఆయి వాటర్ వేడి చేసి పెట్టానమాట. ఆ వాటర్ అయితే వేసేసాను ఇందులో. అలా వేస్తే మనకి సేమియాలు అన్నవి తొందరగా ఉడుకుతాయి, అలాగే కొంచెం మెత్తబడకుండా బాగుంటాయి అన్నమాట. టేస్ట్ అన్నది బాగుంటుంది. వేడి నీళ్ళు అయితే వేసేసుకోండి. వేసేసి ఇందులో కొంచెం పసుపు కూడా వేసానండి కలర్ కోసం. వైట్గా ఉంటే కొంచెం అదోలా ఉంటుంది కదా అని కొంచెం కలర్ కోసం పసుపు అయితే వేసి బాగా కలిపి వాటర్ కాగిన వాటర్లో సేమియాలు వేసేసి బాగా కలిపేసి ఒక్క టెన్ మినిట్స్ అయితే మూత పెట్టేశాను. మూత పెట్టిన తర్వాత చూడండి, మనకి సేమియా అన్నది ఇలాగా పొడి పొడిగా అన్నది వస్తుంది అన్నమాట.
అందుకే నేను వన్ గ్లాస్కి వన్ గ్లాస్ వాటరే పోయాలండి ఎప్పుడైనా సరే సేమియా ఉప్మాకి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఫ్రై చేస్తాం కాబట్టి అవి మనకి కుక్ అయిపోతాయి. సో అందుకని వన్ గ్లాస్కి వన్ వన్ గ్లాస్కి వన్ వాటరే వేస్తే మనకి semiyaupma అనేది బాగా వస్తుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది semiyaupma అన్నది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.